ఇవాళ మనం చందమామ కథల నుండి అనర్హత అనే కథని తెలుసుకుందాం. ఒక రాజుగారికి అంగరక్షకుణ్ణి నియమించే భారం మంత్రిగారి మీద పడింది. అంగరక్షకుడికి బుద్ధి బలము, కండబలము కూడా ఉండాలి. అసలే తగినవాడు దొరకక మంత్రి యాతన పడుతుంటే మంత్రికి వచ్చిన వాళ్ళు రాజుకు నచ్చలేదు. ఈ స్థితిలో సేనాపతి మంత్రికి ఒక మనిషిని సిఫార్సు చేశాడు. ఆ మనిషి అర్హతలు మంత్రికి నచ్చాయి. వాణ్ణి రాజు ఎదుట పెట్టుతూ మంత్రి వాడి అర్హతలన్నీ రాజుకు చెబుతూ, మన సేనాపతి కూడా ఈ మనిషిని అంగరక్షకుడి పదవికి ఎన్నిక చేశాడు అన్నాడు. వెంటనే రాజు, వీడికి నిజంగా అర్హతలన్నీ ఉంటే సేనాపతి సిఫార్సు ఎందుకు చేయవలసి వచ్చింది? వీడు అర్హుడు కాడు అనేశాడు. ఇదండి వాళ్ళ మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.